కేసీఆర్ గురించి మీరేం చెప్తారు మేడం? మరి పరిపాలన గురించి కేసీఆర్కి రేవంత్ రెడ్డి గారికి తేడా ఏంటి? మీరేం చెప్పదలుచుకున్నారు? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఇంకా రేవంత్ రెడ్డి జస్ట్ స్టార్టెడ్ కదా, we have to see.
Okay, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడము?
నేను రేవంత్ రెడ్డి జస్ట్ స్టార్టెడ్ కాబట్టి we have to see how he's going to perform.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడము? మీరు ఇక్కడ ఈ సన్మానం.
Oh, it's really wonderful. చాలా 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 సంతోషం.
అంటే ఫ్రమ్ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఈ తెలంగాణ స్ట్రగుల్ జరుగుతున్నందుకు అప్పటి నుంచి పోరాడుతున్న వాళ్ళకు కూడా, తర్వాత ఈ లాస్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్లో కూడా ఏదైతే స్టేట్ కోసం పోరాడుతున్నారో అందరికీ తగ్గట్టు బెనిఫిట్స్ కానీ, వాళ్ళకి పెన్షన్స్ అన్నారు, కొంత ల్యాండ్ అన్నారు, అటువంటివి government should definitely favourably consider. అంత మాత్రము స్టేట్ కోసం పోరాడిన వాళ్ళకి చేయాల్సింది ప్రభుత్వం, అది బాధ్యత అది.
సో తెలంగాణ ప్రభుత్వం చేసిందంటారా? రేవంత్ రెడ్డి ఎంతవరకు చేస్తారనుకుంటున్నారు?
అది నేను అది ఎంతవరకు చేస్తారనేది నేను ఎలా చెప్తానండి, అది చెప్పలేము మనము. ఇంకా వాళ్ళ డిమాండ్స్ ఉన్నందుకు it means that ఇప్పటివరకు చేసినంత సరిపోలేదు అని అర్థం. ఎంత చేశారు, ఇంకా చేయబోతారా, అది మనం ఎలా చెప్తాము.
ఓకే.
చేసేది డిమాండ్ ఉందని చెప్తున్నాం అంతే.